ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి వారం నుంచి 8 రోజుల పాటు జరిగినటువంటి విధ్వంసకాండ అందరికీ కూడా కళ్ళ ముందు ఇంకా సజీవంగానే కనిపిస్తూ ఉంది. అంత విశృంఖలమైన దాడులు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ చరిత్ర ఇంతకు ముందు ఎన్నికల ఫలితాలు వచ్చినటువంటి సందర్భాల్లో చూసి ఉండదు, డెఫినెట్లీ చూసి ఉండదు. నోరెళ్ళ పెట్టారు, ఏంటి ఇంత దారుణమా, ఇంత రాక్షస క్రీడనా అని. సో దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్ననే రాష్ట్రపతికి ఫిర్యాదు చేశారు, మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఇప్పటికే వాళ్ళ ఎంపీ నిరంజన్ రెడ్డి గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దృష్టి కూడా తీసుకెళ్లి ఉన్నారు. నిన్న వైసీపీ వాళ్ళు మీడియా సమావేశం కూడా నిర్వహించారు. అండ్ వైసీపీ ముఖ్య నేత వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టులో దీని మీద హైకోర్టులో ఒక పిటిషన్ వేసి ఉన్నారు వైవి సుబ్బారెడ్డి గారు. ఆ పిటిషన్లో ఆయన మెయిన్గా పేర్కొన్నది, ఫలితాలు వచ్చిన గంటల వ్యవధిలోనే ఇంత విశృంఖలమైన దాడి జరిగింది కాబట్టి, దాడులు జరిగాయి కాబట్టి ఇదేదో ఒక ప్లాన్డ్గానే జరిగింది అని చెప్పి అనిపిస్తుంది. కాబట్టి దీని వెనక ఉన్న నిజ నిజాలు నిగ్గు తేల్చడం కోసం ఇద్దరు రిటైర్డ్ జడ్జిలతో ఒక కమిటీ వేసి విచారణ చేయాలి. ఇద్దరు రిటైర్డ్ జడ్జిలతో ఒక కమిటీ వేసి, అండ్ అంత దాడులు జరిగిన పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు. అండ్ ఒకవేళ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎక్కడ ఎఫ్ఐఆర్ కూడా చేయలేదు. సో దీని అంతటి మీద విచారణ జరిపి ఇటువంటి జరిగితే తక్షణం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేకి అండ్ ఈ దాడులు చేసిన వాళ్ళను గుర్తించేకి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, ఒక సిట్టును నియమించాలి అని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేశారు. 3, ఆ కుటుంబాలకు, వైసీపీ కుటుంబాలకు, ఆ దాడులకు గురైన కుటుంబాలకు, వాళ్ళ ఆస్తులకు జరిగినటువంటి నష్టపరిహారం ఏదైతే ఉందో ఆ నష్టపరిహారం చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి కాబట్టి ఆ జరిగిన నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలి. ఒక సిట్ నియమించి విచారణ చేయాలి, అంటే దోషులను హింసలు చేసిన వాళ్ళని గుర్తించాలి. దీని వెనక ఏముంది నిగ్గు తేల్చడం కోసం ఇద్దరు రిటైర్డ్ న్యాయమూర్తులతోటి ఒక విచారణ కమిటీ వేయాలి. ఈ మేరకు కేంద్ర హోంశాఖను, రాష్ట్ర చీఫ్ సెక్రటరీని, డీజీపీని ఆదేశించండి అని చెప్పి వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టులో వేసిన కీలకమైన పిటిషన్ ఈరోజు మోస్ట్ ప్రాబబ్లీ హైకోర్టులో విచారణకు రావచ్చు. జస్టిస్ మండవ కిరణ్మయి, జస్టిస్ న్యాపత్ విజయలతో కూడినటువంటి ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్ విచారణకు రాబోతుంది. మరి ఓవరాల్గా జరిగినటువంటి ఇంత హింస మీద హైకోర్టు ఎలాంటి కమెంట్ చేస్తుంది, ఎలాంటి నిర్ణయం వెలువరిస్తుంది అన్నదైతే చాలా చాలా ఇంట్రెస్టింగ్. ఇప్పటి వరకు హైకోర్టు చేసినటువంటి చాలాసార్లు కొన్ని ఆఫ్ the record చేసిన కమెంట్స్, ఇప్పటి వరకు హైకోర్టు చాలా కేసులు ఏ విధంగా స్పందించింది గత 5 సంవత్సరాల్లో మనం చూసాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం స్టార్ట్ అయింది, ఇప్పుడు హైకోర్టు ఏ విధంగా ఇటువంటి కీలకమైన అంశాల్లో స్పందిస్తుంది అని తెలుసుకోవాలని చాలా మంది అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్న మాట అయితే కూడా ముమ్మాటికి నిజం.